నిజమే. ఇక కొత్త బట్టలు ఉన్నాయి కానీ ఇక కట్టుకోవు నువ్వు.
ఎప్పుడో ఒకసారి వేసుకుంటా. లోపల బనీన్ ఒకటి, బనీన్ రోజు బాగోతాయి నాకు.
ఆ, బనీన్లు ఒకటి.
ఒక్కడే పట్టించుకుంటా ఇంటికి ఊళ్ళోకి పోతుంటే ఈ రుమాలు కట్టుకుంటా మంచిగా.
ఆ, ఆ. ఇక చుట్టాలు అనేది ఏం లేదు ఇక నీకు.
నాకు ఆడ వాడు పెట్టాలి, నాకు తినాలి అనేది ఏం లేదు.
ఆ,
పో, నువ్వు నువ్వేం పెడతావు నాకంట, రా నేను కళ్ళు పంపించి తోలిస్తా, ఇటు బజ్జీలు బజ్జీలు చేపించి తినబెట్టుకుంటా అంట.
ఆ, ఉమ్, ఆ.
నువ్వు కూర కూడా తెప్పిస్తా కట్టుకొని పోయి అని చెప్తా.
ఇక ఇదే నీ పని, ఇక నీకు పనే.
మంచిగా
ఆ, ఇక ఈ దూళ్ళు ఉన్నోళ్ళు ఇక అందరు మర్చిపోవాలి కదా తాత.
దూళ్ళు ఉండాలి, అవి కష్టం చేస్తాయి, అవి పాలిస్తాయి ఆవులు, పొద్దుగాల జీవితం నడుస్తుంది.
ఆ, ఆ,
ఎన్ని ఉపాయాలు ఉండాలి మనిషికి.
ఆ,
ఇప్పుడు భూతాలు ఉన్నప్పుడు అన్ని ఉపాయాలే ఉండాలి, ఉంటేనే బాగా.
ఉమ్, ఆ,
మళ్ళీ మీ తాన ఎడ్లు అంటే నంబర్ ఎడ్లుండే.
ఆ,
మీ అందరూ ఉన్న తాతలు ఒక్కతాను ఉండగా, చిన్న తాన పెద్ద తాన వీళ్ళందరూ ఒక్కతాను ఉండగా ఇట్లా బాయికాన్ని కొట్టం.
ఆ, ఆ, ఆ,
మళ్ళా ఆ మీ బాయినే నీళ్ళు, ఏ పంట పండించిన చెరుకు కాకు అది అంతా లేదు, బరబర్ లేదు అన్నది
ఆ. ఇప్పుడు నీవు ఇక ఓ ఇప్పుడైతే నీకు బట్టలు ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఇవి వచ్చి నుంచి బట్టలు గినంగా చక్కగా వేసుకోవు ఇక.
చక్కగా వేసుకోను ఏమిటి అని.
ఆ, దూల కాడికి వస్తే ఖరాబ్ అవుతాయి.
ఇగో ఇప్పుడు ఈ బండి ఉంది నాది,
ఆ, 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 లోన బనీనా?
ఇగో ఇది ఉన్నది. లోన బండినే మంచిగా ఉంటుంది. ఇక ఇదే టెంపరీ వేసుకున్నా అయితే అది వచ్చి కాళ్ళు వేస్తాయి కొమ్మ పట్టుకుంటే, ఆ బుద్ధ బుద్ధ అవుతాయి, మళ్ళీ ఉతకాలి ఇక ఇంకా కదా.
ఆ. <laughs> ఆ, అవు అవు కాళ్ళు పట్టుకు. ఆ, అవు నీ మేకలు నీ తగ్గట్టు ఉన్నాయి తాత, ఎక్కడ పో.
అవి వస్తాయి కాకపోతూ ఎట్లా అంటే అవి ఇక్కడ పోయినాయి. నేను బట్టలను సరుషా నేను ఎప్పుడు పోగవా మా అల్లుని కొడుకు అని మా బిడ్డ అని మాకు తెలియక నీకు నాకు కులం లేకుండా నాకు ఆ ఎలుగు పడితే అవి కూడా మెప్పుతున్నాయి ఇప్పుడు కూడా.
ఉమ్, నువ్వు అక్కడ పోయినావు. అవు అవు తెలియక నీకు నా ఆ, అదే. ఉమ్, ఉమ్, అవు అవు.
ఎప్పుడు కూడా ఏం చేస్తాం, ముగ్గురు అట కూడా అది దేవుడు ఉంటాడు, అవి వెంబడి అన్ని పశువులు వెంబడి దేవుడు ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మంచిగా చేసుకున్నా బతకాలి. నేను చెప్తున్నా ముప్పై వేలకు పడితే గడ్డికి లేకుండే
ముప్పై వేలకు బర్రె తెచ్చి ఇక గడ్డి లేక
అమ్మేసి నేను మళ్ళా
అమ్మేసినావు.
మేపరాను బైక్ కట్టుకపోరా అంటే ఆడు ఆవు కట్టుకొని ఆడు తాగుబోతులు అమ్మికాడు.
<laughs>
చెప్పు చెప్పి చెప్పి మంచిగా మాట్లాడతారు, మంచిగా మాట్లాడి చెప్తే ఉంటుంది ముఖం ఉంటుంది అనుకో తెలుసా.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఇట్లా పని చేసుకుంటూ ఉంటే వాళ్ళ రేపటికి ఇంకేం ఏం ఇస్తుంది అంటే నేను వారం నాకు ఇస్తా సరే నీ అమ్మ అంటే నేను వెయ్యి రూపాయలు నమ్ముతాను నీకు.
ఆ, అవు
ఇంకా ఇంకొంచెం నమ్ముతా చెప్పు, నేను కూలి పోయి తెచ్చిస్తా అంటే ఆడు గుద్ద అంతా వడగొడతాడు, అటు కష్టం చేసి రావాలి, ఎట్లా చూపిస్తాడు వాడు మంచిగా.
చేయాలి. <laughs> సొంతం సొంతమే కదని సొంతం చేసుకోవాలి.
పోతా పని చేస్తున్నానే నిమ్మలము.
ఆ,
ఈ మాధవుడు గడ్డి కోయనికి ఒక్కడు, పెండలు తీయనికి ఒక్కడు,
ఆ! హ్మ్. హ్మ్.
పాలు పిండడానికి ఒక్కడు ఉండే.
హ్మ్.
ఆయన తాను ఆ పది పదిహేను వాళ్ళు ఉండే.
ఆయనతో ఎన్ని బర్రెలుండెనే?
నేను నేను కోసిన గడ్డి యాభై రూపాయలు ఇస్తే,
అమ్మో! యాభై రూపాయలకి నీ జమానాల.
యాభై రూపాయలు ఇస్తే పొద్దు కళ్ళు బాగా మెలగొట్టుకుంటుండే నన్ను ఇప్పటికి.
ఇప్ ఆ! ఆయన. ఆ! ఇగ నువ్వు చేసినోళ్ళని గుర్తుపెట్టుకుంటారే.
ఆయన బుచ్చిరెడ్డి పటేల్ బర్రం మేపుకొస్తుండే, అక్కడ గడ్డ కొట్టుకొస్తే గడ్డ కొడితే అబ్బే మేస్తుండే మంచిగా.
హ్మ్. హ్మ్.
ఆ ఉక్కమ్మమ్మ పాలు పెరుగు తిను రాములు అంటుండే.
హ్మ్. ఆ మేకలు ఇప్పుడు ఇరవై రూపాయల మేకనని నువ్వు చిన్నగున్నప్పుడు.
అవేం మేకలు అవి, అవి జీట దూలాల మేపితే నేను మేకపిల్ల మేపుకున్నాను.
ఆ! ఆ!
మేపుకుంటే పైస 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 జమ చేసుకుంటే నాకు
అంటే ఆ! వేరే వాళ్ళతో పని చేసుకుంటా ఇక మెల్ల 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 జమ చేసుకున్నావు.
ఈడ కాదు మా తాన దగ్గర ఇట్లా దమ్మాయించుకున్నాను అనమాట.
ఆ! హ్మ్. అదే నేను అదే చెప్తున్నా తాత.
ఇరవై ఇరవై ముప్పై ముప్పై ఒకదాని వేసినా ఓ నూరు రూపాయలు వేసుకున్నామంటే
హ్మ్. హ్మ్.
ఒక మనిషి వెయ్యి రూపాయలు ఉన్నాడు ఒక మనిషి.
ఆ! అప్పుడు.
అప్పుడు మళ్ళా
ఆ జమానాలో ఇప్పుడు వెయ్యి రూపాయలు <chuckles> ఉన్నట్టే.
వెయ్యి రూపాయలు పెద్దగా అమ్ముతుండే యాభై యాభై రూపాయలకు మళ్ళా
మెల్లగా తాత. ఆ! మెల్లగా తాత.
తాగుకొని ఇట్లా పోతుంటాయి. ఇక ఇట్లా కట్టే ముందర నడుచుకుంటాను ఇక
ఆ! మెల్లగా మెల్లగా. అదే అదే. ఆ! కట్టె అట్లా పట్టుకొని తిరగాలి.
కదా ఎవరికైతే ఏమి
హ్మ్. అవు అవు దూలున్నోళ్ళు జాగ్రత్త. హ్మ్.
అట్లా దిగపోతుంది.
అంతే అంతే తాత.